అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరొక పది రోజుల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులను విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇప్పటికే అన్నీ కూడా చేసుకుని ఎదురు చూస్తున్నారు ఈ డబ్బుల కోసం. మరి డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి మరి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకుని ఉన్నా కూడా మీకు డబ్బులు పడాలంటే మీరు ఒక్క పని చేసుకుని ఉండాలి. మరి అది ఏం చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి సమాచారాన్ని. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఈ మే ఇరవై ఐదో తారీఖులోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం దాని ప్రకారం మనకు అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో, అంటే అర్హుల జాబితాను ఎంపిక చేయబోతుందన్నమాట. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఖచ్చితంగా ఇప్పటికే అర్హుల జాబితాను ఎంపిక చేసి ఆ లిస్టు ప్రకారం వారికి డబ్బులు అయితే వేయబోతుంది. రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి మనకు ఎవరైతే రైతులు ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్. ఇప్పటికే చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే మనకి ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగా ప్రభుత్వం కూడా వారికి డబ్బులు వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన రైతులంతా కూడా ఈకేవైసీ అయిందా లేదో చూసుకోండి, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదో చూసుకోండి. ఒకవేళ అట్లా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీకు జూన్ ఐదు వరకు కూడా సమయం అయితే ఉంది. మరి జూన్ ఐదు వరకు కూడా మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి జూన్ ఐదో తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఏదైనా బ్యాంకుకు సంబంధించి సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. మీకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకోవచ్చు. మరి జాబితా అనేది కూడా నాలుగో తారీఖు లోపు వచ్చేస్తుంది. నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఆ రోజులోపు మనకు జాబితా అనేది విడుదలవుతుంది. మరి జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి, మనకి ఎందుకైనా మంచిది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మీకు సహాయాన్ని అయితే అందించబోతుంది. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల కాబోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి డబ్బులు పడడానికి అవకాశం అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం. మరి జూన్ పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. జూన్ పన్నెండు నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను జూన్ పన్నెండు నుంచి కూడా విడుదలైతే చేయబోతోంది. మరి ఈ విధంగా రైతులు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు అయితే చెక్ చేసుకోండి. మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే మీకే తెలియడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు. వెంటనే కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని దరఖాస్తుల ప్రకారం మీరు ముందుకెళ్ళినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తుంది అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు అంటే పంతొమ్మిదో విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలన్నా, లేకపోతే అందరికంటే ముందుగానే మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీరు వీడియోను లైక్ చేయండి.